అత్తయ్య, హార్లిక్స్ తీసుకోండి.
చూడమ్మా, నీకోసం ఎవరొచ్చారో చూడు.
ఎవరు?
ఎవరంటారంటే గీత, నీ చెల్లెలు రాధా. రాధ
నా చెల్లెలా?
నీ చెల్లె, మర్చిపోయావా? కుక్క పిల్ల, పురుడు, ఫోను, ఆ ఆ రాధే ఈ రాధ, సాక్షాత్తు నీ చెల్లెలు.
అవునవును, నా చెల్లెలే. నేనే మర్చిపోయాను అత్తయ్య.
చెల్లెల్ని మర్చిపోవడం ఏంటమ్మా, మరీ సోద్యంగా ఉంది.
మర్చిపోవడం అంటేనమ్మా, ఇది మామూలు మర్చిపోవడం కాదమ్మా. అసలు ఏం జరిగిందంటేనమ్మా, ఇక్కడికి వచ్చే ముందు వీళ్ళిద్దరూ చేరి విషయం తగదబడి ఇద్దరు మాట్లాడుకోవడం మానేసి మూతులు ముడుచు కూర్చున్నారు. అది విషయం.
ఈ విషయాలన్నీ నీకెలా తెలుసురా?
నాకెలా తెలిసింటే రా చెప్పిందమ్మా.
నేనేం చెప్పలేదు. చీరల గురించి గొడవ పడ్డానికి నేనేమైనా అమ్మమ్మలా చీరలు కట్టుకుంటానా?
నువ్వు చెప్తే గీత చెప్పింది.
నేను మాత్రం మొగరాయిలా గొట్టం మాటలు వేసుకుంటున్నారా?
గొట్టం పెయింట్లో రెండో ప్లస్ రెండు నాలుగునే.
చాలా బాగుంది మీ అక్క చెల్లెలు గొడవ.
ఈ గొడవలు మామూలేనమ్మా, వీళ్ళిద్దరూ బాత్రూంలో రోజు గొడవ పడతారు.
చాలా చాలా రెసిపీలు.
అబ్బా సారీ అమ్మా, ఇలాంటివి మా అమ్మకి నచ్చవు.
ఏమిటి నీ దబాయింపు? అసలు ఇంట్లో ఉండడానికి నువ్వెవరు?
ఆ మాట్లాడడానికి నువ్వెవరు?
నేను ఈయన కాబోయే భార్యని.
నేను మా అత్తగారు కాబోయే కోడల్ని.
బాగుందండి వరుస. అసలు మీరిద్దరు నిజంగానే సౌతులా బాగాడుకుంటున్నారే. ఆ రాధ, నీ గీతం చెప్పానే దేవుడే. రాధ, ఏమిటి రాధ వాచ్మెన్ లాగా అడ్డంగా ప్రచారం చేస్తున్నావు?
ఇవాళ మీరు మా చెల్లెలు గారిని తీసుకొచ్చారు కదా, పాప ఆవిడ గారికి ఏం కావాలన్నా వెంటనే తీసుకొచ్చి ఇవ్వడానికి ఇక్కడే పాలకాస్తున్నాను.
అవును. అప్పుడే అక్కర్లేదు రాధ, గీతం గురించి నువ్వు మరీ అంత శ్రమపడాల్సిన అవసరం లేదు. నేను ఉన్నాను కదా శ్రమపడటానికి, నువ్వు వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు.
నా గురించి మీరేం వరి అవనక్కర్లేదు, మీరు వెళ్ళి పడుకోండి.
ఓ ఎస్, పడుకుంటున్నాను అనుకో, కానీ రోజు పడుకోబోయే ముందు పాలు తాగటం అలవాటు.
పాలేగా ఒక నిమిషంలో తీసుకొస్తాను,
ఒక నిమిషం అక్కర్లేదు, కావాల్సిన టైం తీసుకోవచ్చు, ఈవెన్ గంట అయినా పర్వాలేదు.
ఇప్పుడు తీసుకొస్తాను.
గీత, ఏ మొద్దు,
వస్తున్నా,
ఏటా ఏటా ముద్దు ఇద్దరు నువ్వు?
పాలు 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 పాలు.
ఓ వచ్చిందండి గంగాడమ్మ. ఏమ్మా ఏం తొందర వచ్చింది, కాస్త నిదానంగా రావచ్చు కదా.
తమరు ఆకలి తట్టుకోలేరు కదా సార్, అందుకని.
తాగుతారులే, ఇక నువ్వు వెళ్ళొచ్చు.
నేను ఎక్కడికి వెళ్తాను? ఇక్కడే చదువుకుంటాను.
ఆగు, చదువుకుని ఏదైనా పరీక్షకు అపియర్ అవుతున్నావా?
అవును, ప్రేమ పరీక్షకి అపియర్ అవుతున్నాను.
ఆ పరీక్ష నేనెప్పుడో అపియర్ అయి పాస్ అయిపోయాను గానీ ఇక నువ్వు వెళ్ళొచ్చు. వెళ్ళి కాఫీ తీసుకురా.
కాఫీయా? ఓకే.
Sorry, excuse me, పాలల్లో కాస్త షుగర్ ఎక్కువైంది, ఈసారి కాస్త షుగర్ తగ్గించిపోయి టీ తీసుకురండి.
పిలిచారా సార్? ఆహా, టీయా? Okay.
Excuse me, you take your time and also my time.
పిలిచారా sir? No sir, I'll be within a minute.
Amarani,
అసలు మన ఇద్దరి విషయంలో జోక్యం చేసుకోవడానికి ఆ రాధెవరు?
ఇంకెవరు, నేను కావాలని ఏరి కోరి తెచ్చుకున్న కొరివిదెయ్యం. నువ్వు నీ కుక్క పిల్ల పురిటికని ఆ వైజాగ్ వెళ్ళి తిష్ట వేసి కూర్చున్నా చూడు, సరిగ్గా ఆ క్షణంలో ప్రవేశించింది మహాతల్లి. సరే, గతం గతనాస్తే ఒక మంచి ట్యూట్ పట్టుకుంటే ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
సార్
అప్పుడే వచ్చేసింది ఆ దెయ్యం.
వస్తుందని నాకు ముందే తెలుసు. పో, ఇక డ్యూయట్ లేదు, ఇక అన్ని సోలోలే. పో. చల్లని రాజా
రామ్మ మహాతల్లి.
కాఫీ. మీకు టీ రెడీ అవుతున్నది.
రెడీ అయిన తర్వాత రావచ్చుగా, తొందర ఏంటి?
ఇక దయచేయి.
దయచేస్తాను కానీ అవును చెల్లి, మన ఇంట్లో ఎన్ని కుక్కలు ఉన్నాయి?
ఎన్నుంటే నీకెందుకు?
మరేం లేదు, మళ్ళీ నువ్వు మంత్రసాని మనకి ఎప్పుడు వెళ్తావా అని.
ఎప్పుడు వెళ్తే నీకెందుకు? అసలు మేం మేము చాలా విషయాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళు.
నేను వెళ్తే మీరే డేంజర్లో పడతారు.
మాకేం డేంజరు?
ఏమిటా, మీ అమ్మగారి గురించి మీకు తెలుసుగా.
ఓయ్
ఇలా గౌన్లు వేసుకున్న అమ్మాయిల మీద ఆవిడ సదభిప్రాయం లేదు. అందులోనూ మీరు సాక్షాత్ నా చెల్లెలని పరిచయం చేశారు. మీ ఇద్దరు ద్వారం చూస్తే ఆవిడకు అనుమానం వచ్చి మిమ్మల్ని ఇన్స్పెక్ట్ చేయడానికి వస్తుంది.
రైట్, ఇది పాయింటే.
ఊరుకోండి. అత్తయ్య రాగానే అసలు గీత నేనేనని, నువ్వు నా అక్క కావని నిజం చెప్పేస్తాను.
నువ్వు నిజం చెబితే మా అమ్మ నా జాయింట్ తీసి వేయించేస్తుంది.
అందుకే మీ ఇద్దరు నాటకం క్లైమాక్స్కి వచ్చే వరకు మీరిద్దరు కాస్త దూరంగా ఉంటే మంచిది.
ఈ మాత్రం దూరంగా ఉంటే సార్.
చాలు.
అమ్మాయి గీత,
వస్తున్నాను అత్తయ్య, మీరు కూడా కమాన్.
వెళ్ళి మరి. Good night. Good night.
రండి రండి, చాలు చాలు రండి. అత్తయ్య ఏంటి ఇవాళ నా అవసరం కూడా లేకుండా స్నానం చేశారు?
నీ వల్లేనమ్మా నేను లేచి మనిషినయింది. ఇక మీద నీ అవసరం నాకు కాదు, వాడికి కావాలి.
ఏమిటత్తయ్య ఇవాళ ఎంత ఆనందంగా ఉన్నారు?
ఈవేళ నా కడుపు పండిన రోజమ్మా, మురళి పుట్టినరోజు.
ఓ హ్యాపీ బర్త్డే అన్నమాట.
అదేదో వాడికి చెప్పు. ఇంకా అయ్యగారికి తెల్లారలేదనుకుంటాను, వాణ్ణి లేపమ్మా, తలంటి స్నానం చేయమను, ఈ బట్టలు కట్టుకుని రమ్మను.
అలాగే. ఏమండి ఏమండోయ్, లేవండి సార్, లేవండి సార్. శ్రీమాన్ సత్యమూర్తి మురళి గారు, హ్యాపీ బర్త్డే టు you.
ఏంటి ఏంటి ఇవాళ నా బర్త్డే, మర్చిపోయానే.
నేను ఇప్పుడే తెలుసుకున్నాను, మీ చేత తలాంటి స్నానం చేయించి ఈ కొత్త బట్టలు తొడిగించాలి. లేవండి.
ఆగు, ఆ పనులన్నీ నువ్వు చేయడానికి వీల్లేదు.
ఏ నువ్వు చేస్తావా?
అవును, నేనే చేస్తాను.
దానికి రూల్స్ ఒప్పుకోవచ్చులమ్మా. అత్తయ్య గారి ఆర్డర్ ప్రకారం ఇవన్నీ నేనే చెయ్యాలి.
నో, నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకునేదంటే బోడీ. ఏమండి ముందు మీరు రండి చెప్తాను.
ఆగండి, మీరు మీరు ఒప్పుకుంటే సరిపోయిందా? అసలు వాడిని ముఖ్యుడిని నేను ఉండగా ముందు నేను ఒప్పుకోవాలి కదా అంట.
మీరు రండి రండి, మీరు వెళ్ళడానికి వీల్లేదు.
అమ్మో నాయనో, అమ్మో నాయనో, రామ కృష్ణ రామకృష్ణ రామ,
ఎలా వీల్లేదో నేను చూస్తాను, రండి. వీల్లేదంటుంటే రండి. వీల్లేదు, రండి. వీల్లేదు, రండి, వీల్లేదు.
మీరిద్దరూ నా చేతులు ఇలా ఓడబెరిగేశారంటే పూరి జగన్నాథంలో నేను మొండి వాడిని అయిపోతాను. ఇలా ఒక కండిషన్ మీద నేను ఒప్పుకుంటాను.
ఏమిటది?
ఏమిటది?
ఏమిటంటే మీరిద్దరూ పోట్లాడుకోకుండా నన్ను కాట్లాడకుండా ఒకేసారి నాకు అభ్యంగ స్నానం చేయించడానికి మీరిద్దరూ సిద్ధపడితే నేను ఒప్పుకుంటాను. Okay
Okay
okay, that's good, that's good.
Okay.
మీరు చిరడు పట్టుకోండి. వదలండి.
నూరేళ్లు నిండుగా హాయిగా ఉండాలి బాబు. మురళి, ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందిరా. ఎందుకో తెలుసారా? ఇప్పుడే లక్షణంగా మొదటిసారి నువ్వు ఇంట్లో ఉంటున్నావు.
లక్షణం అంటే లక్షణం, ఏ లక్షణం? పంచంతా జారిపోతుంటే
చాలు చాలే, నువ్వు వేసుకునే ప్యాంట్ల కన్నా ఈ పంచ బాగుంది. కావాలంటే పిన్ను పెట్టుకో.
వదిలే.
మురళి, గొప్పతనం ఎవరిదని నాకు తెలుసురా.
అదే
చాలు చాలులే, ఇల్లాలు లక్షణమైంది వస్తే అది తల్లిదండ్రుల గొప్పతనం. ఇంటాయన లక్షణంగా ఉంటే అది ఇల్లాలి గొప్పతనం. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. ఏమా ఏమా నీకు?
ఏమైంది?
ఏం లేదు, జలుబు అత్తయ్య. అత్తయ్య రండి భోంచెదురు గాని.
బాదాం హల్వా చేయమని చేశారా?
ఎప్పుడూ అయిపోయింది అత్తయ్య.
మురళికి బాదాం హల్వా అంటే చాలా ఇష్టం. ఈరోజు వాడి పుట్టినరోజు కదా, అందరు కలిసి భోంచేద్దాం. వాడిని పిలు.
మీ అబ్బాయి గారు ఇంట్లో లేరు అత్తయ్య, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో డిన్నర్ ఇస్తున్నారంట, అందుకని అమ్మాయిని తీసుకుని క్లబ్కి వెళ్ళారు. అదే నా చెల్లిని తీసుకుని క్లబ్కి వెళ్ళారు.
ఇదిగో వెంటనే వెళ్ళి వాడిని తీసుకురా. వెళ్ళు.
నేను వెళ్ళి పిలిస్తే వాళ్ళు బాధపడతారేమో అత్తయ్య.
వాడు ఇప్పుడు రాకపోతే నేను బాధపడతానమ్మా. నువ్వు వెళ్ళమ్మా నువ్వు. ఆ మరమాట, ఆ అమ్మాయి నీ చెల్లెలే కావచ్చు, కానీ కాబోయే భర్తని ఇంకో ఆడదానితో తిరగనివ్వడం పాలకొండ దగ్గర పిల్లిని కాపలా పెట్టినట్టు. అర్థమైందా? వెళ్ళు వెళ్ళు, తీసుకురా.
మురళి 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 మురళి! అత్తయ్య గారు మిమ్మల్ని వెంటనే ఇంటికి తీసుకురమ్మని చెప్పారు.
నా కాబోయే భర్త నాతో డాన్స్ చేస్తుంటే ఇంటికి రమ్మడానికి నువ్వే వస్తావే?
ఆ మాట నేను అడుగుతున్నాను. అత్తయ్య గారు పర్మిషన్ లేకుండా ఆయనకు తీసుకురావడానికి మీకెంత ధైర్యం?
ఇదిగో, ఇంకోసారి ఆ మాట నా ఉంటే పళ్ళు రాలిపోతాయి.
ముందు నీ పళ్ళే రాలుతాయి.
ఏది రాలమంటే చూద్దాం.
రాధా, పది మందిలో నా గీతమే చేసుకుని అవమానిస్తావా? ఏదో ఆపద్ధర్మం కొద్ది గీత స్థానంలో పెడితే అసలు గీతకే పోటీ పడతావా? నువ్వు నటించినందుకు నీ కిరాయి తీసుకుని బయటకు పోవాల్సింది పోయి నా ఇంట్లో తెచ్చేసి నన్నే పిల్లడాలని చూస్తావా? అదే నీ ఉద్దేశం అయితే?
నా ఉద్దేశం అది కాదు మిస్టర్. మీ అమ్మగారు ఆదరణ ఆప్యాయత చూసిన తర్వాత మానవత్వ మనిషిగా ఆవిడ సేవ చేస్తూ ఇన్నాళ్ళు ఉండిపోయాను. కానీ మీరు పెట్టే తిండి గురించి కాదు, మీరు చూపించే ప్రేమ గురించి కాదు. ఇదేదో పెద్ద ఇంగ్లీష్ పర్సన్లా ఎగిరి పడుతూ నన్ను తెలియతకు దద్దమ్మలా జమ కడుతుంటే నేను దద్దమ్మను కాదు పెద్దమ్మని నిరూపించడానికి దీంతో పోటీ పడ్డానే తప్ప మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కాదు, నాకు మొగుడు దొరక్క కాదు. వస్తాను, గుడ్ బై.
Good bye.
నువ్వు గుడ్ బై. గీత, ఎక్కడ నువ్వు వెళ్ళేది? రాధ నిన్ను అవమానించినందుకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాను కదా, ఇంకా నీ కోపం తగ్గిపోతే ఎలా? Please don't go.
No, ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంకా ఇంట్లో ఉండడానికి నాకేమైనా సిగ్గులేదనుకుంటున్నావా? నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. Good bye.
Geetha, Geetha please.
బాబు కులాసావా?
కులాసండి, రండి.
ఏమా బాగున్నావా?
ఏమ్మా గీత, ఈ పెట్టి నువ్వు ఎక్కడి ప్రయాణం?
అమ్మా, మురళి నాకు అన్యాయం చేశాడమ్మా.
ఏమిటి కొంప తీసి నిన్ను లవ్ చేయడం మానేసి మరొక అమ్మాయిని లవ్ చేస్తున్నాడా?
నోరు మీరా.
అది కదండి, అసలు ఏం జరిగిందంటే, రండి ముందు కూర్చోండి, కూర్చోండి కూర్చోండి అన్నయ్య గారు రండి.
కమింగ్.
అసలు ఏం జరిగిందంటేనండి, ఆ మధ్య మా అమ్మగారికి చాలా సీరియస్గా జబ్బు చేసిందండి. ఆవిడకి ఏదో అనుమానం వచ్చి నేను ప్రేమించిన అమ్మాయి గీతని వెంటనే పిలిపించు చూడాలని అందండి. సరే, నేను వెంటనే వైజాగ్ ట్రంకాల్ చేశానండి. అన్నగారు మీకు కూడా గుర్తుంది, ఆ రోజు మీతో ట్రంకాల్లో మాట్లాడాను.
అవునవును.
ఆ సందర్భంలోనే గీతను గట్టిగా రమ్మని నేను అడిగాను. నోనో, నాకు ఒక్క పిల్లకు పురుడు అయ్యే టైము, పురుడయ్యే వరకు నేను రానందండి. యువతలేమో మా అమ్మగారు గీతను చూడాలని, అవతల గీత రానని, నేనేం చేయాలి చెప్పండి? ఆలోచించి రాధనే అమ్మాయిని గీత అనే పేరుతో ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను. ఇంతలో అసలు గీత గారు ప్రవేశించారు. ఈవిడ వచ్చిన దగ్గర నుంచి అసలు గీతకి నకిలీ గీత పోట్లాటాను. అప్పటికే నేను అసలు గీతనే సపోర్ట్ చేస్తూ వచ్చానండి.
ఎంత సపోర్ట్ చేస్తే మాత్రం అలా అపార్థం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతా అంటే నేనేం చేయగలను చెప్పండి? అసలు ఇది న్యాయమా? ఇది ధర్మమా?
చూడు బాబు, గీతకు వయసు మాత్రం పెరిగిందే గానీ మనసు మాత్రం ఎప్పుడు పసి మనసే.
మరీ చిన్నపిల్ల వ్యవహారం అండి.
దాని కోపం నువ్వేం పట్టించుకోవద్దు బాబు.
చూడు గీత, నీతో పాటు మేము కూడా ఇక్కడే సెటిల్ అయిపోదామని మేము వస్తే నువ్వు వెళ్ళిపోవడం ఏం బాగాలేదు గీత.
ఓహో, మీరంతా అందుకే వచ్చారనమాట. మీరందరూ కట్టకట్టుకొని ఇక్కడే కూర్చోండి, నేను వెళ్తాను.
అక్కడ నా గీత వెళ్ళిపోతుంది.
గీత, గీత,
ఏమండి, ఏ అగాత్యం చేసుకుంటుందో ఏమో. పదండి
అవును నిజమే. చూడు బాబు, గీత కోపం ఉత్త తాటాకులమంట. ఎలాగోలా నాకు చెప్పి త్వరలో నేను తీసుకొచ్చేస్తాగా.
పదండి బాబు, గీతం తీసుకుని వెంటనే
రాదా.
అలాగే
వచ్చేస్తాం.
తప్పకుండా తీసుకురండి.
అలాగే అలాగే.
అమ్మ వాళ్ళు
వాళ్ళెవరో ఎందుకు వచ్చారో నాకు అన్ని అర్థమైంది. నాకు ఇప్పుడు కావాల్సింది రాధ.
Radha.
అదేరా గీతని పేరుతో పరిచయం చేశావే, రాధ ఎక్కడుంది?
Maya, Maya, Maya.
Yes yes coming please. నువ్వు చెప్పా పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు? ఎన్నాళ్ళు ఎక్కడున్నావు?
ఉద్యోగం కోసం వెళ్ళాను మావయ్య.
అది కాదమ్మా, ఉద్యోగానికి ఇప్పుడు అంత అవసరం వచ్చింది.
అవసరం అంటారేంటి మావయ్య? మీ ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. వైద్యానికి డబ్బు సరిపోవటం లేదు. ఇన్నాళ్ళు నన్ను ఎంతో ప్రాణప్రదంగా పెంచి పెద్ద చేశారు. ఇప్పుడు నేను ఉద్యోగం చేసి మీకు వైద్యం చేయించడం తప్పంటారా మావయ్య?
తప్పని కాదమ్మా రాధ, ఎలాగైనా నిన్ను ఒక ఇంటిదాన్ని చేయాలనేది ఏ నా జీవితంలో మిగిలిన ఒకే ఒక కోరికమ్మా. ఆ కోరిక తీర్చుకోవాలని ఆశతోనే ఈ జీవిత భారాన్ని మోస్తున్నాను. కానీ ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉద్యోగం చేసి నాకు వైద్యం చేస్తానంటున్నావు. నేనంత స్వార్థపరుని కాదమ్మా, స్వార్థపరుని కాదు. పోన్లే. అవును, నువ్వు వెళ్ళిన పని ఏమైందమ్మా?
ఉద్యోగం దొరికిందంత దొరికి చేజారిపోయింది మావయ్య. అన్నట్లు మీ ఆరోగ్యం ఎలా ఉంది? డాక్టర్ చూస్తున్నాడా?
చూస్తున్నారు,
ఆ మందులు వేసుకుంటున్నారా?
వేసుకుంటూనే ఉన్నా. అవును, ఉద్యోగం దొరకకపోతే తిన్నగా ఇంటికి వచ్చేయచ్చు కదా. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఎందుకున్నావు?
మీ లోపల పదని చెప్తాను. సరే, ఉద్యోగం ఇప్పిస్తారన్నారు కదా అని అతను చెప్పినట్టు వాళ్ళ అమ్మగారి దగ్గర నాకు వచ్చిన యాక్టింగ్ అంతా చేసేసాను.
గుడ్. ఆవిడ మెచ్చుకుందా? ఇంతకీ ఆవిడ పేరేమిటన్నావు?
పార్వతమ్మా.
వాళ్ళ పెద్ద మనం ఫ్యాక్టరీ కూడా ఉంది మావయ్య. ఆవిడగారు కొడుకు అచ్చు నీలాగే ఉన్నాడు. వయసులో ఉన్నప్పుడు మీరు కూడా అలాగే ఉండేవారేమో. మావయ్య, అన్నం దగ్గర నుంచి లేచి వచ్చేసారు. నేనేమన్నా తప్పు మాట్లాడానా?
లేదమ్మా, నువ్వేం తప్పు మాట్లాడలేదు. నాకేదో జ్ఞాపకం వచ్చి భోంచేయ బుద్ధి కాలేదు.
అంటే?
నువ్వు అత్తయ్య అని పిలిచానన్నావే ఆ పార్వతమ్మ, ఆవిడెవరో కాదమ్మా, నా భార్య.